సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు ఈ మంత్రము గనక, ఈ శివమంత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చదువుతారో వాళ్ళకు మనసులో ఉన్న ప్రతి కోరికను కూడా ఆ శివయ్య తీరుస్తారు అనడంలో సందేహం అయితే లేదండి. చాలామంది జీవితంలో అద్భుతాలు సృష్టించినటువంటి ఈ మంత్రము మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, అది ఆరోగ్యపరమైనదైనా, ధనపరంగా అయినా సరే, ఉద్యోగం లేకపోయినా సరే, లేదా పెళ్ళిళ్ళు కాకపోయినా, పిల్లలు లేని వాళ్ళైనా, ఇలా మీ సమస్య ఏదైనా అయి ఉండొచ్చండి. మీ సమస్య ఎంత తీవ్రమైనదైనా కూడా అది తప్పకుండా దానికి పరిష్కారము అనేది లభిస్తుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చేటటువంటి శివమంత్రము. ఆ శివయ్యని మనం కోరుకుంటే భోలాశంకరుడు అతి తేలిగ్గా మన కోరికలను తీర్చే ఏకైక దైవము ఎవరు అంటే మన శివుడేనండి. కాబట్టి శివయ్యని మనము ఈ మంత్రంతో గనక మనము రోజు కూడా మీరు సాయంత్రం పూట 6 తర్వాత ప్రదోష కాలంలో మనము శివాలయానికి వెళ్ళి మనము మీకు వీలైనన్ని ప్రదక్షిణాలు అనేవి చేయండి. చేసి ఆ శివయ్య ముందు కూర్చొని ఈ యొక్క మంత్రంతో మీ యొక్క కోరికను తెలిపి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రము అనేది మీ ఓపిక అండి. మీరు ఎన్నిసార్లు చదువుతారో అది మీ ఇష్టం. అయితే ఇది పొద్దునైనా చదవచ్చు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడైనా చదవచ్చు, లేదా రాత్రి పడుకునే ముందైనా చదవచ్చు. అయితే మనకి మాత్రం ప్రదోషకాలంలో మీకు వీలుంటే తప్పకుండా శివాలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో దీపము అనేది వెలిగించి ప్రదక్షిణాలు చేసి ఈ మంత్రాన్ని చదవటం వల్ల చాలా గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. చాలామంది జీవితంలో ఎంతో మంచి అద్భుతాలను సృష్టించిన, మంచి అదృష్టాలను కలిగించేటువంటి మంత్రము. వాళ్ళ జీవితంలో అయితే ఏవైతే లేవు అనుకుంటున్నారో, అవి తీరనే తీరవు అనుకుంటున్నారో అటువంటి కోరికలను కూడా నెరవేర్చినటువంటి చాలా పవర్ఫుల్ అయినటువంటి శివమంత్రము అండి.
కేవలం మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఎందుకు అంటే నమ్మకం లేనిదే మనం ఏం చేసినా కూడా సక్సెస్ అనేది రాదండి. అందులో శివుణ్ణి మనం మనస్ఫూర్తిగా నమ్మి ప్రతినిత్యము కనుక శివాలయానికి వెళ్ళి మనము ఈ మంత్రంతో మనము శివుణ్ణి ఆరాధించి అడిగితే శివయ్య తప్పకుండా ఇస్తాడు అనడంలో అసలు మీకు ఎటువంటి సందేహము కూడా పడవలసిన వంటి అవసరమైతే లేదండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతి నిత్యము కూడా చదవండి. మీ జీవితంలో జరిగే అద్భుతాలను చూసి, మార్పులను చూసి మీరే చాలా ముక్కున వేలేసుకునే స్థితికి వస్తారు. అంతటి చాలా శక్తివంతమైనటువంటి ఈ మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం నమః శివాయ స్వాహ అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో చదవండి. తప్పకుండా ప్రదోషకాలంలో వీలుంటే మీరు వెళ్ళండి, శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి కుదిరితే అభిషేకం కూడా నీళ్ళతో అయినా సరే అక్కడ ఉన్న శివలింగానికి అభిషేకము చేయించి మీరు ఈ మంత్రాన్ని జపించడం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.